ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
Hi everyone, ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారము Erragadda గేదెల మార్కెట్ వీడియో. సూడి గేదెలు, ఇదేమో ఆరు నెలల సూడి ఉంది, సిక్స్ మంత్స్. ఇది బూరి ఉంది, బూరి జాతి గేదె. రెండోది ఇది కాదు, దీని పక్కది. ఇది బూరి జాతి గేదె, ఆరు నెలల సుడితో ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. చూడొచ్చు గేదెలు. ఇది దున్నపోతుంది, ముర్రా జాతి దున్న. మీకు బ్రీడ్లు వచ్చేసి Erragadda మార్కెట్ లో ముర్రా, గ్రేడ్ ముర్రా, బన్నీ, బూరి, మినీ జాతి గేదెలు మాక్సిమం అన్ని బ్రీడ్లు దొరుకుతాయి Erragadda మార్కెట్ లో. ఇది జాఫరాబాద్ దూడ ఉంది, చూద్దాం ఇది ఫీమేలా మేలా. ఇది వచ్చేసి మేల్ ఉంది, మగది, మగదూడ. ఓ ఎనిమిది నెలలు అట్లుంటది వయసు. ఇది పాలిచ్చే గేదె. యాక్చువల్లీ ఇక్కడ వీళ్ళు సూడి ఉన్నదైతే సూడి చెక్ చేపించి అక్కడ నడుము పైన రాస్తారు అన్ని నెలల సూడి ఉందని చెప్పేసి. దాని మీద బేరం ఆడుకోవాలా ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళు. బేరం ఆడుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ తరపున డాక్టర్తో చెక్ చేయించుకొని అన్ని నెలల సూడి ఉంటేనే తీసుకోవచ్చు. ఇది వచ్చి జాఫరాబాద్ పంచకళ్యాణి మిక్స్ ఉంది గేదె. ఇది మూడు నెలలు రాసినారు, మూడు నెలల సూడి ఉంది. చూడొచ్చు గేదె మూడు నెలల సుడి. ఇదేమో ఐదు నెలల సుడి ఉంది, సేమ్ పడ్డ సైజు ఉంది ఇదైతే, ఐదు నెలల సుడి గేదె. చూడొచ్చు ఇక్కడ అన్ని పడ్డ దూడలు దూడలు ఉన్నాయి. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు ఉంటాయి. Erragadda మార్కెట్ లో సైజు, క్వాలిటీ, లాక్టేషన్ అవి ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటది. ఇది పెయ్య, ఇది ఫీమేలే, అది ఫీమేలే. ఈ ఇవి పంచకళ్యాణ్ ఉన్నాయి, ఈ రెండు చూపిస్తాను ఫ్రంట్ నుంచి. ఇది పంచకళ్యాణి కాదు, ఇది ఇది పంచకళ్యాణి, పంచకళ్యాణి దూడ ఇది. ముందుగా ఛానల్ ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా సరే అమ్మకనుకుంటే స్క్రీన్ లో నా నెంబర్ అనిపిస్తుంది కదా, nine six zero three five four seven nine zero nine. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను గ్రూప్ లో, యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటిలో కొన్ని సూడి గేదెలు ఉన్నాయి, కొన్ని పాడి గేదెలు ఉన్నాయి. ఈ మూడు నెలలు నాలుగు నెలలు అయిన గేదెలు కూడా కనిపిస్తున్నాయి వీటిలో.
ఇక్కడ మేల్ కాప్స్ ఉన్నాయి, మగ దూడలు, ఫీమేల్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఫీమేల్ ఫీమేల్ కాప్స్ చూడొచ్చు. ఇవి పడ్డలు, వయసు ఒక రెండు సంవత్సరాలు అట్లుంటాయి వీటి వయసు. ఇదేమో జాఫరాబాది, జాఫరాబాది బుల్లు దున్నపోతు చూడొచ్చు. బ్యాక్ సైడ్ ఇందాక దూడ చూపించినాం కదా, ఫ్రంట్ సైడ్ అవన్నీ. ఇది పాడి గేదె ఉన్నట్టుంది. ఇవన్నీ పాడి గేదెలే, ఇవన్నీ పాడి గేదెలే. దానిలో ముందర దూడలు ఉన్నాయి, అక్కడ కాప్స్ ఉన్నాయి దానిలో దూడలు. ఇక్కడ లాస్ట్ ఉన్న ఈ రెండు అయితే సుడి రాసినారు, సుడి ఉన్నాయి. ఇది ఆరు నెలల సుడి ఉంది, సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఇదేమో ఏడు నెలల సుడి ఉంది, సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో చూడొచ్చు. ఈ రెండు సుడి ఉన్నాయి. ఒకటి జాఫరాబాద్, ఇవతలి జాఫరాబాద్. ఇది ఇవన్నీ పడ్డ దూడలు, ముర్రా బ్రీడ్వి. వయసు ఒక రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, హైయెస్ట్ అంటే ఒక మూడు సంవత్సరాల దాకా అట్లా ఉంటాయి పడ్డలు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయి. ముప్పై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు, నలభై ఐదు వేలు, యాభై వేలు కూడా ఉంటాయి రేట్లు Erragadda మార్కెట్లో వస్తాయి. ప్రతి వారం ఒక నలభై యాభై దాకా వస్తాయి. హైట్ ఉంది బాగా, వయసు ఒక మూడు సంవత్సరాలు ఉండొచ్చు ఇది. బ్రదర్ చూడదా ఇది ఎన్ని నెలల చూడండి? రెడీ టు డెలివరీ బాక్స్ లోనా? ఎంత చెప్తున్నారు రేటు? లక్ష పది. ఎన్ని అయితే గేదె? మూడు అవుతానా? పాలు ఎన్ని ఇవ్వచ్చు? పూటకైదు, రోజుకు పది. చూడొచ్చు. రేటు ఫిక్స్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు. పూటకైదు, రోజుకు పది లీటర్లు. నెక్స్ట్ ఇంత మూడు అయితే గేదె రెడీ టు డెలివరీ బఫెలో అనేసి చెప్తున్నారు. Erragadda మార్కెట్కి వచ్చింది ఇది అమ్మకానికి. ఎంత చెప్తున్నారు బ్రదర్ ఇది రేటు? ఎనభై ఐదు వేలు. ఎన్నో సూడిదన్నా? ఎన్ని రోజులు ఉంది టైం? ఎనిమిది నెలల సూడే? ఎనిమిది నెలల సూడి ఉందంట. ఎన్ని సార్ నా పాలు? పూటకైదు.
ఎంత చెప్తున్నావు నా పడ్డలు?
డెబ్బై ఒకటి చెప్పు.
ఒక్కొక్కటే కట్టినాయా?
కట్టే.
ఎన్ని నెలలు? ఇదే
ఇది నాలుగు నెలలు ఉంది, అదేమో రెండు నెలలు ఉంది.
ఇదే అది రెండు నెలలు, ఇది నాలుగు నెలలు.
అది
ఇది కన్ఫర్మ్. ఒక్కొక్కటి డెబ్బై చెప్తున్నావు. ముర్రా జాతి పడ్డ. ఇదేమో కట్టిందంట, కట్టి నాలుగు నెలలు అవుతుందనేసి చెప్తున్నారు. ఇదేమో రెండు నెలలు అయిందంట కట్టి. వయసు ఎంత ఉంటుంది దాన్ని? ఒక మూడున్నర సంవత్సరాలు ఉంటుందా?
లేదు, రెండు రెండున్నర.
రెండున్నర సంవత్సరాలు ఉంటుందా?
ఈ రెండు గేదెలు ఒక లక్ష నలభై ఆరు వేలకు సేల్ అయినాయి. రెండు సూడి గేదెలు చూడొచ్చు. ఇది ఐదు నెలల సుడితో ఉందంట. Five months pregnant buffalo and రోజులో ఒక పూట పాలిస్తుందనేసి చెప్తున్నారు. రెండు కూడా నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదెలంట. Third lactation buffaloes. ఇదేమో మినీ జాతి గేదె, మినీ బ్రీడ్ బఫెలో, నాలుగు నెలల సుడితో ఉంది. Four months pregnant buffalo. Average చేసుకుంటే ఒక్కొక్కటి వాళ్ళకు సారా సౌటున డెబ్బై మూడు వేలు పడింది ఒక్కొక్క గేదె. చూడొచ్చు.
ఎంత పోయిందన్న ఇది? డెబ్బై ఐదు. సుడా? ఎన్ని నెలలు ఉంది సుడి? ఇది ఐదు నెలల సుడి, డెబ్బై ఐదు వేలకు సేల్ అయిందంట. పాలు కూడా ఇస్తున్నట్టుంది కదా. ఒక పూట మూడు, ఒక పూట మూడు, రోజుకు ఆరు లీటర్ల దాకా పాలు ఇస్తుందంట. పూటకు మూడు, రోజుకు ఆరు దాకా. చూడొచ్చు. అదెంత పోయిందన్న? సన్న పాలు ఐదైదు లీటర్లు పాలు ఇస్తుందంట. ఎనభై రెండు వేలకు సేల్ అయింది. దున్నపోతు దూడుంది. క్రాస్ అయ్యి నెలన్నర అవుతుందంట. చూడొచ్చు, క్రాస్ అయ్యి నెలన్నర అవుతుంది. దున్నపోతు దూడుంది. ప్రజెంట్ ఐదైదు లీటర్ల పాలున్నాయనేసి చెప్తున్నారు. చూడొచ్చు, అది గేదె, దాని కాఫ్. ఇది గేదె, ఇది ఐదు నెలల సుడితో ఉంది. Five months pregnant buffalo. ఎంత కొన్నారన్న? డెబ్బై ఆరు. డెబ్బై ఆరు వేలు, సెవెంటీ సిక్స్ థౌసండ్ కు సేల్ అయింది. చూడొచ్చు గేదె. ఎన్ని ఇచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం పాలు? ఒక ఐదు ఐదు ఇస్తుందా? నా రెండు పూటలు కలిపి పది రూ- పది పది లీటర్లు.
చూడొచ్చు గేదెను. ఎన్ని అవుతుంటది నెక్స్ట్ ఇంతే? నెక్స్ట్ ఇంత ఎన్ని అవుతుంటది? మూడు అవుతుంటుందా, నాలుగు అవుతుంటుందా? నాలుగు అవుతుంటుందా, మూడు అవుతుంటుందా? మూడు అవుతుంటుందా?
జాఫరాబాదీ జాతి సూడి గేదె. ప్రజెంట్ ఇది ఏడు నెలల సుడితో ఉందంట. సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఎనభై వేలకు సేల్ అయింది. దీనికి కాఫ్ కూడా ఉంది. జాఫరాబాదీ కాఫ్ అవతల సైడు చూపిస్తాను కాఫ్ కూడా. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైనా కానీ సరే Erragadda గేదెల మార్కెట్కు గేదెలు కొనడానికి వచ్చే వాళ్ళు ఉంటే మాకు కాల్ చేయండి స్క్రీన్లో కనిపించే నెంబర్కు. నా తరపున ఏదైనా ఉంటే మీకు హెల్ప్ చేస్తాను.
ఈ రెండు ముర్రా జాతి దూడలు డెబ్బై ఆరు వేలకు సేల్ అయినాయి. సెవెంటీ సిక్స్ థౌజండ్కు సెవెంటీ సిక్స్ థౌజండ్కు సేల్ అయినాయి. రింగ్ కూడా చూడొచ్చు, రింగ్ క్వాలిటీ. అదొకటి, ఇదొకటి. డెబ్బై ఆరు అంటే ఒక్కొక్కటి వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు పడ్డాయి, థర్టీ ఎయిట్ థౌజండ్. ఇది పాడియావు నలభై వేలకు సేల్ అయింది, ఫార్టీ థౌజండ్కు. పెయ్య ఉంది, ఫీమేల్. ఎన్ని ఎన్ని ఇస్తుంది బ్రదర్ పాలు? ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఇది?
నాలుగు నాలుగున్నర లీటర్ల దాకా పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు. Part two video Kypa Ravindra Reddy Vlogs evening వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.